నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకేఎం బుల్స్, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై ఒక్క అడుగు పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్, గాదే ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, బాపట్ల జిల్లా వారి, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రైతు సంఘానికి ట్రాక్టర్ను స్పాన్సర్ చేసిన వారు ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్స్ పిడుగురాళ్ళ వారు కొల్లి రామకృష్ణ గారు, కొల్లి శ్రీనివాస్ గారు. రైతులందరూ ఐసర్ ట్రాక్టర్ని ట్రైల్ వేసి చూసి ఆ కంపెనీ ఎదుగుదలకి తోడ్పాటు అందించవలసిందిగా తెలియజేస్తున్నాం.
సూర్య కోటేశ్వరరావు గారు స్టేజ్ దగ్గర రావాలి. The finance auto and employees association treasury గారు స్టేజ్ దగ్గర రావాలి.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
తెలీదు బ్రదర్, అంత ఐడియా లేదు మనకి. ఫ్రెండ్స్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి కొద్దిగా. ఎంకే బుల్స్ అండి. ఒక్క నిమిషం మీకోసం కలర్ఫుల్ చేస్తా. మనకు కనపడాలా ఎద్దులు. ఓకే శ్రీరామ్ గారు హాయ్ అండి, welcome welcome. ఓకేనా, ఇప్పుడు కనిపిస్తున్నాయా బొమ్మ? హాయ్ ఒంగోలు మోడల్. ఆహా సింహ ఓజీ వస్తున్నారయ్యా కొత్త అందరు ఇప్పుడు తిరిగి. అఖిల్ గేమింగ్ గారు నాకు ఐడియా లేదండి అది. అజయ్ గారు నమస్తే నమస్తే, ఏం సంగతి, ఎప్పుడు వస్తున్నావు?
ఎవరండి వాళ్ళా లేకపోతే నేనా? అవునా, ఓకే ఓకే. రేపు చూస్తావా? ఎల్లుండి ఉంటావా మరి? అర్థం కాలే మన వాళ్ళకి, ఎక్స్ప్లెయిన్ చేయి. ఫ్రెండ్స్ అన్న ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. ఓకే, కొద్దిగా అప్డేట్ ఇవ్వండి. ఏంటిది తెలీదన్న, నాకు ఐడియా లేదు హరి గారు.
G M R bulls Gudibandi Madhavareddy and sons రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందరసేనారెడ్డి.
ఫస్ట్లో పదో జత ఉంది, Kavya Nandi bull breeding centre.
ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారండి పందెము. రెడీగా ఉండండి అందరూ.
అల్సెట్టి కొండ గారు, ఆపరేటర్ కొండ గారు స్టేజీ పైకి రావాలి.
కనిపిస్తున్నాయా ఏమన్నా?
రంగనేని బాలకృష్ణ గారు స్టేజీ పైకి రావాలి.
లైన్ పోయ్యా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉన్నాయండి, వస్తాయి. అరుణాచల సింహాచలం రేపు వచ్చిన జతలన్నీ నేను పెడతానండి, అప్డేట్ చేసి పెడతాను మీకు వీడియో.
GMR bulls Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర.
నేను అప్డేట్ చేసి పెడతానండి మీకు ఏ ఏ జతలు వస్తున్నాయి అనేది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
మినీ కాడిగిరి గిత్తలో రెండు జతలు వచ్చినాయి ఇందాక, ఏ అనేది చూడలేదు, దించుతున్నారు గమనించలేదు. రెండు జతలు అయితే వచ్చున్నాయి, నైట్ వస్తాయి. ఎందుకంటే రేపు పొద్దున్నే పందెం.
GMR bulls
hello
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బొద్దారు శ్రీనివాసరావు స్టేజీ పైకి రావాలి. మరియు కార్యక సభ కార్యవర్గ సభ్యులు అందరూ కూడా స్టేజీ పైకి రండి.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెక్రటరీ గారు ముత్యాల కోటేశ్వరరావు గారు పైకి రావాలి. Karampudi auto and employees finance association వారు ప్రెసిడెంట్ గారు బొద్దారు శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రండి. సెక్రటరీ గారు ముచ్చర్ల రామకోటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు, సూర్య కోటేశ్వరరావు గారు, అంజారాజు గారు పైకి రావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
సుధీర్ గారు తెలీదండి నాకు.
G M R bulls Gudibandi Madhavareddy and sons. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందరసేనారెడ్డి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మీరు ఆగాలి, వెనకమాల ఎవరు వెళ్ళొద్దు. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఐదు నిమిషములు ఉన్నది.
పెడతా పెడతా. పందెం అయిపోయినే ఉంది ముందు.
బాదరయ్య గారు స్టేజ్ పైకి రావాలి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మేనతి బజార్ గారు స్టేజ్ దగ్గరకు రావాలి.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
కమిటీ సభ్యులందరూ స్టేజ్ దగ్గరికి రావాలి.
నాలుగు నిమిషములు ఉన్నది.
శ్రీ చక్రా సిమెంట్ ఎండి గారు స్టేజ్ పైకి రావాలి.
బాబు స్టేజ్ పైకి రావాలి. వట్టపు బాబు గారు స్టేజ్ పైకి రావాలి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది.
हेलो हेलो आसिफ भाई, मैं बोला था ना मेरे को आज कल छुट्टी चाहिए, आज कुछ छुट्टी डालो भाई, आज छुट्टी डालो मेरे को। मैं हाँ नहीं आएगा, नहीं कब बोलना,
గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ठीक है कल डालो, कल परसों।
సమరసింహారెడ్డి, ఇందర్ సేనారెడ్డి.
हाँ मैं आज का बिल पे करेगा, ठीक है ओके।
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
వెంకటేశ్వరయ్య గారు పంతులు గారు స్టేజ్ పైకి రావాలి.
ఆగాలి, మీరు ఇతరులు ఎవరు వెళ్ళకూడదు, ఇతరులు ఆగాలి.
రాండి వెంకటేశ్వర గారు పైకి రాండి, స్టేజ్ పైకి రాండి.
శ్రీను ఆ కోర్టులో ఆగాలి వాళ్ళు, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు.
హలో ఎక్కడ నీళ్ళు దింపారా? ఏడ కట్టేశారు?
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ, సరే ఉండు, అక్కడ వ్యాగనార్ బండి ఉంది చూడు, వ్యాగనార్ బండి ఉంటుంది. ఆ కారు ఏమన్నా అడ్డమా? ఆడ అటు అటు కట్టేస్తారా, లోపల కట్టేస్తారా? అవునా, సరే సరే వస్తాను, అయిపోతుంది.
ఒక్క నిమిషము ఉన్నది.
ఆ, ఆ. ఆ, వచ్చేయండి.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
గురు ఇప్పుడు ఇంటికి వెళ్తావు కదా, నా పవర్ బ్యాంకులు రెండు ఛార్జింగ్ పెట్టాలా?
సమయము పూర్తయినది.
ఈ పెద్ద పవర్ బ్యాంక్ నేను పెట్టుకుంటాను కార్లో ఛార్జింగ్, రెండు చిన్నట్లకి పెట్టు చాలు.
రాముడు బండను ఒక్కసారి ఆ ప్లేస్ లాగిచ్చేసాయి. రేపుడు బండను తీసుకొని రమ్మన్నాడు, పెట్టే మనం.
శ్రీను,
ఓ బా,
మాస్టర్ గారు స్టేజ్ పైకి రండి.
జూనియర్స్ రేపు వస్తాయి. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇదేంది
జూమ్ నోట్ చేయి.
శ్రీరామ్ ప్రసాద్ గారు స్టేజ్ పైకి రావాలి.
ఎంత కాలుతుంది నీ సెల్లు?
మాస్టర్ గారు స్టేజ్ దగ్గర రండి.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhava Reddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల అరవై అడుగులు. మూడు వేల రెండు వందల అరవై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.